Hi friends, welcome back to sujatharam Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే ఇంకా ఫీవర్ క్యూర్ కాలేదు. నిన్న కొంచెం తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ ఈరోజు మళ్ళీ కొంచెం ఎక్కువ అయింది. ఇక ఫేస్ కూడా అంతెట్లా ఉంది. మరి హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా తగ్గుతుందా మరి తగ్గదా తెలియదు. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నాకు ఫీవర్ వచ్చేమో కానీ మా బిడ్డలు పడే కష్టాలు చూడండి, వాళ్ళు ఇచ్చి వాళ్ళే రెడీ అవుతూ ఉన్నారు. ఎందుకంటే నిజానికి అంటే మమ్మీలకు అనేది ఫీవర్ అనేది రావద్దు ఇంట్లో. ఎందుకు అని అంటే చేసేదే అమ్మాయిలం కదా. మనకే ఫీవర్ వచ్చి వండుకుంటే వాళ్ళకి వండుకోడు, తినడానికి దేనికైనా కష్టమే. వాళ్ళు ఎట్లా రెడీ అవుతున్నారో చూడండి. దూసుకోవా? దూసుకొని పౌడర్ వేసుకో. తేజు, ఒక్కటే ఆయిల్ పెట్టుకుంటే గంట సేపు ఉంటే నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు చెప్పు. పౌడర్ వేసుకోవా? హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకుంటావా? చేసుకోవచ్చు. ఆడ సబ్బు ఉంది, ఆడ బకెట్లో లేవా? అది అటుదేనా షూ? నేను పెడతా షూలు దారాలు, కానీ నువ్వు అది ఆ షూ వేసుకో, ఆ షూ వేసుకో. నీకు దారం అది కట్టరాదు,
దీప్ మంచిగా ఏం నేర్చుకుంటుండు.
అవి కట్ట నేర్చుకున్నావు, నీకు కట్టనే వస్తలేవు. అదా నువ్వైతే అట్లా పెట్టు.
టైం అయింది, టైం అయింది.
ఒక్కొక్కరు షూలు వేసుకొని దిగుతా, నీకు షూలు లేసే కట్టరాదు.
దీపు పెద్ద చూసుకుంటారు. ఎంత నెంబర్ అది?
ట్వెల్వ్
తేజది రెండో నెంబర్ తేవాలి, ఒకటో నెంబర్. అది ఎన్నో నెంబర్ తేజది?
అదే వేయాలని నేను అనుకుంటున్నా.
అది ఎన్నో నెంబర్ తేజది?
టూ టూ ఎవలకు?
టూ, మూడు నెంబర్ తేవాలి తేజ్.
తేజు కూడా టైట్ అవుతున్నాయి. ఇటుదే ఇదే కాలు ఇటుదే, కాలు ఇటు పెడితే పైకి పెట్టు, నేను కడతా లేసు. ఇంకా చెప్పులు రిటర్న్ ఇయ్యవా?
కొంటే బర్త్డే రోజు
తేజు పౌడర్ వేసుకోవా? పౌడర్ వేసుకోవా?
మన ఇద్దరం బాబు
పౌడర్ వేసుకున్నదా?
వేసుకుంటాం అనుకున్నా.
దీపు నువ్వు కూడా పౌడర్ వేసుకో, ఆయిల్ పెట్టి.
సరే నేను వస్తా. సరే
నీ నీడే పడుతుంది,
వేసుకో వేసుకో.
నీ నీడే పడుతుంది, నువ్వే అసలు.
ఏంటిదిరా చాక్లెట్?
అలా అక్క బర్త్డే కదా,
చాక్లెట్ ఎవరిదిరా? శరణ్య ఎవరురా?
నిన్న నాలే శరణ్య అంటే ఎవరికి తెలుసు, నేను పోయినాను ఇప్పుడే.
మిన్న
మిన్నక్క బర్త్డేనా?
గీసే గాసైతే ఏమైంది? గీసేత్తోని
అప్పుడు కేక్ ఇస్తారా?
మీ మీ మీనాకల్లా
మూడేనా?
కిషారే, అప్పుడు కేక్ ఇస్తారా?
అదే రాములన్నకు లేదా? రేపు ఇంకోటి రేపు రాములన్నకి ఏలే అనుకో.
కేక్ ఏదిరా కేక్?
దువ్వెనే దువ్వెనే
ఫ్రిడ్జ్ తీసుకొచ్చుకున్నాడు.
ఫ్రిడ్జ్. ఇప్పటివరకు చూసిర్రు కదా వాళ్ళు ఎట్లా రెడీ అయ్యారో. మొత్తానికైతే స్కూల్కి వెళ్ళిర్రు. వెళ్ళి కూడా చాలాసేపు అవుతుంది, ఇప్పుడైతే లెవెన్ అవుతుంది. ఇప్పటివరకు పడుకొనే ఉన్నా, అందుకోసం అని అయితే వీడియో తీయలేదు. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా తీయలేదు, ఎందుకంటే నాకు అస్సలు చేతనే కాలేదు. ట్యాబ్లెట్లు వేసుకొని పడుకున్నా, ఇంకా ఒళ్ళంతనైతే కాలుతుంది, చేతనైతే అవుతలేదు. నిజంగా మమ్మీలకు ఫీవర్ వస్తేనైతే పిల్లలకి చాలా కష్టం అండి. ఎందుకంటే అన్నీ వాళ్ళే వేసుకోవాలి. మన మమ్మీలమంటే అన్నీ కేరింగ్గా ఆయిల్ పెడతాం, దూస్తాం, షూలు వేస్తా, సాక్స్లు వేస్తా, అన్నీ నేనే వేస్తా వాళ్ళకి. సో ఇప్పుడు ఫీవర్ వచ్చేసరికి అన్నీ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. అది కూడా ఒక అందుకు బెటర్, ఎందుకంటే వాళ్ళకు కూడా అలవాటు కావాలి. కానీ ఏం చేద్దాం, అనుకోకుండానైతే అయింది, కావాలని అయితే ఏం కదా. నాకు కూడా ఎందుకు అసలు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా రెగ్యులర్గా, కానీ అసలు క్యూర్ కావట్లేదు. మరి ఎందుకు మన టెస్ట్లు ఇట్లా చేయించాలి కావచ్చు. నేనైతే వెయిట్ చేస్తున్నా, అంటే తగ్గుతుందేమో అన్నట్టు వెయిట్ చేస్తున్నా, హాస్పిటల్ వరకు ఎందుకు అని. ఇక్కడ ఆర్ఎంపీతోనైతే ఇంజెక్షన్స్ వేసుకున్నా, కానీ ఆ రోజు వేసుకున్న రోజు కొంచెం ఏం ఎట్లుండే అంటే ఫీవర్ ఎక్కువ ఉండే, బీపీ తక్కువ ఉంది, వడదెబ్బ తాకింది అన్నట్టు అన్నాడు. ఎందుకంటే పత్తిగలో పోయినా కదా, అట్లా అనేసరికి సరే తగ్గుద్దేమో అనుకొని వెయిట్ చేస్తున్నా. మళ్ళీ డాక్టర్ దగ్గర ట్యాబ్లెట్ తీసుకొచ్చుకున్న అయిపోతే మళ్ళీ కూడా ఈరోజు మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకున్నా. అవి వేసుకుంటున్నా, కవర్ అవుతుందని వెయిట్ చేస్తున్నా. మరీ వెయిట్ చేయడం కూడా బాగా రోజులు అయితే బాగుండదు కదా. ఈరోజు ఈవినింగ్ వరకు చూసి రేపు కూడా ఇట్లనే ఉందనుకో హాస్పిటల్కి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో ఫీవర్ తగ్గ ఫీవర్లు నమ్మడానికి లేదు. ఎందుకంటే అంటే ట ట్యాబ్లెట్లు వేసుకున్న అట్లనే ఉంటుంది అంటే ఏదో వైరల్ ఫీవర్ అయితేనే అది తగ్గదు. నార్మల్ ఫీవర్ అయితే ట్యాబ్లెట్లు వేసుకుంటే క్యూర్ అవుతుంది, మళ్ళీ ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. కానీ నాకు ఈ రోజుకి మొన్న స్టార్ట్ అయింది, మొన్న ఈవినింగ్, అంతకుముందు టూ డేస్ నుండి పత్తి అలా పోతుంటే బాడీ పెయిన్స్, ఫీవర్ ఫీవర్లా అనిపించింది. కానీ ఇంత ఇబ్బంది ఏమి అనిపించలేదు, అంటే ఫీవర్లా ఉండే. మళ్ళీ తర్వాత ఎక్కువ అయింది. ఎప్పుడు వినాయక నిమజ్జనం తెల్లారి, నిమజ్జనం రోజు ట్యాబ్లెట్ వేసుకున్నా, మళ్ళీ తెల్లారి వేసుకున్నా, ఆ రోజు మంచిగా అనిపించింది. ఈవినింగ్ నుండి మొత్తం చలితోని ఫీవర్ స్టార్ట్ అయిందంటే అసలు తగ్గట్లేదు. ఇప్పటికే త్రీ డేస్ అవుతుంది, రేపటి వరకు కూడా చూద్దామన్న ఆలోచనలో ఉన్నా.
ఎందుకు అంటే మనలాంటి వాళ్ళకి ఎట్లా అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా. అక్కడికి వెళ్తే వేలు కావాలి, ఇక్కడ వందలతోని అయిపోతుందేమో అన్నట్టు ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మన వాళ్ళు మనమున్న పరిస్థితుల మనకు అంతనే ఎక్కువ కదా. ఇంకోటి యూట్యూబ్ ఛానల్ కొంచెం ముందుకు పోయినా కూడా నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుండే. బట్ యూట్యూబ్ కూడా ఎంతకంతే కొంచెం స్లో వెళ్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నాకైతే ఒక లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ ఇస్తారని చాలా వెయిట్ చేస్తున్నా. బట్ వీడియో చూస్తున్నారే కానీ లైక్ అయితే కొట్టట్లేదు. అంటే తెలియక కొడతలేరా లేక మామూలుగా చూసుకుంటూ వెళ్తున్నారు అన్నట్టు చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం తెలుస్తలేదు. అయితే వీడియో దగ్గర ఇట్లా ఉంటుంది, దానికి ఒక లైక్ ఇవ్వండి. ఇస్తే ఏమవుతుందంటే నా వి నా వీడియో అనేది ఇంకొంతమందికి చూపిస్తుంది. అట్లా నాకు వ్యూస్ పెరుగుతాయి, వాచ్ టైం కూడా కాలేదు కాబట్టి నాకు వాచ్ అవర్ పెరిగే ఛాన్స్ ఉంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా నాకు కొంచెం వాచ్ టైం తక్కువ ఉంది, ప్రతి వీడియోకి ఒక లైక్ కొట్టండి లైక్ కొట్టండి అని, కానీ కొట్టట్లేదు. మళ్ళీ ఇంకోటి ఏంది అంటే నా వీడియో చూసే వాళ్ళు చాలామంది విలేజ్ వాళ్ళు, మా వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళే చూస్తున్నట్టున్నారు. వాళ్ళకి ఏంటంటే తెలియదు, అంటే లైక్ కొట్టాలని తెలియక అట్లా కూడా వీడియో అనేది ముందుకు వెళ్ళట్లేదు. చూసే ఇరవై ముప్పై మంది అట్లా చూస్తున్నారు, ఒక్కొక్కటి హండ్రెడ్ టూ హండ్రెడ్ వరకు వెళ్తుంది. బట్ లైక్స్ మాత్రం ఏమి ఇవ్వట్లేదు. ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేసి నాకు కొంచెం నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ వల్ల నన్ను నేను వీడియోస్ అన్నా చేసుకుంటా. ఎందుకంటే యూట్యూబ్ నుండి మనకు ఎట్లాంటి రెస్పాన్స్ అనేది లేదు. అంటే వీడియో పెడుతున్నాం అంతవరకు ఒక హండ్రెడ్ వ్యూస్ కూడా వెళ్ళట్లేదు. అట్లా అనేసరికి నేను వీడియో కూడా అది యూట్యూబ్ కూడా పక్కన పెట్టి పనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇది ఎంత చేసినా ముందుకు వెళ్తలేదు కదా అని. సో నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే యూట్యూబ్ కూడా కొంత చాలా మందికి లైఫ్ ఇస్తుంది, నాకు కూడా ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.